హలో ఫ్రెండ్స్, నేను మీ పుష్పాని. ఈ వీడియోలో నేను మీకు తమలపాకుల వల్ల కలిగే ప్రయోజనాలను చెప్పబోతున్నాను. తమలపాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. తమలపాకులో ఉండే ఫైబర్ వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. 2 తమలపాకులను తీసుకొని ఒక గ్లాసు వాటర్ పోసి వేడి చేసి కాచి వడకట్టి ఆ వాటర్ని తాగితే పిల్లలకు ఉన్న జలుబు కానీ దగ్గు కానీ వెంటనే తగ్గిపోతాయి. 2 తమలపాకులు తీసుకొని మిరియాలు వేసి జీలకర్ర వేసి ఒక గ్లాస్ వాటర్ పోసి వేడి చేసి కాచి వడకట్టి 2 నెలల పాటు పడగడుపున తాగితే అధిక బరువు ఉన్నవారు తగ్గిపోతారు. అంతేకాకుండా ఈ తమలపాకులో ఉండే విటమిన్ సి వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా ఈ తమలపాకులో ఉండే కాల్షియం వల్ల ఎముకలు గట్టిపడతాయి. ఈ తమలపాకులను నవిలి ఆ రసాన్ని మింగితే గొంతులో ఉన్న గరగర తగ్గిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, తమలపాకు యొక్క ఉపయోగాలని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.